Welcome to SHRI R STUDIOS. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. నా పేరు నజీరు. నేను ఇక్కడ హైదరాబాదులో ఈసీఎల్ దగ్గర ఉంటాను. నాకు ఆధ్యాత్మిక అంటే చాలా ఇంట్రెస్టు. నేను చాలా తెలుసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసుకుంటూ చేస్తుంటాను. అయితే నాకు ఒకటే మతము, ఒకటే మార్గము అని కాకుండా నాకు అన్ని మార్గాల ఎడల కూడా నాకు ఇంట్రెస్ట్ ఉంది. వాటి గురించి తెలుసుకోవడం, మరి తెలుసుకున్న తర్వాత అనుభూతి పొంది చాలా ఆనందపడుతూ ఉంటాను. మరి ఆ ఆనందాన్ని మరి మన మిత్రులకు కూడా తెలియచెప్తే ఎంత బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది మిత్రుల సలహా మేరకు నేను మీ దగ్గరికి వచ్చాను. మనం మన భారతదేశ చరిత్ర గురించి తెలుసుకుంటే నేను ఎంతో గర్వపడతాను. ఎందుకంటే ఈ భారతదేశానికి భగవంతుడు మార్గానికి దారి చూపినటువంటి ఏదైనా దేశం ఉందంటే ప్రపంచంలో మన భారతదేశం ఒక్కటే. భారతదేశం అంటేనే ఆధ్యాత్మికత, భగవంతుడు అంటే ఏమిటి, వీటన్నిటి గురించి ఎంతో సూక్ష్మంగా ఎంతో సింపుల్గా చెప్పినటువంటి దేశమే మన భారతదేశం. ఈ దేశంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ దేశంలోనే vedas పుట్టినవి, ఈ దేశంలోనే ఉపనిషత్తులు పుట్టినవి, రామాయణం, మహాభారతం, ఇటువంటి కావ్యాలు, ఎన్నో పురాణ గాథలు అన్నీ కూడా మన గురించి, మన శ్రేయస్సు గురించి, మన ఆధ్యాత్మిక ప్రగతి గురించి ఎంతో మరి గురుదేవులందరూ కూడా మనకు ఎంతో జ్ఞానాన్ని పంచినటువంటి దేశమే ఈ భారతదేశం. vedas అంటేనే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పంచినటువంటి శాస్త్రాలు. చెప్పుకోవాలంటే వేదం స్టార్టింగ్లోనే ప్రజ్ఞానం బ్రహ్మ అని స్టార్ట్ చేస్తుంది. ప్రజ్ఞానం బ్రహ్మ, అలాగనే అహం బ్రహ్మస్మి అని చెప్తుంది, ఆయాం ఆత్మ బ్రహ్మ అని చెప్తుంది, తత్వమసి అని చెప్తుంది. అహ ఆయాం ఆత్మ బ్రహ్మ తత్వమసి సర్వం కలివిదం బ్రహ్మ అని కూడా చెప్తా ఉంది. వీటినే మనము మహావాక్యాల కింద, ఐదు మహావాక్యాల కింద మనకు గురుదేవులందరూ కూడా చెప్తుంటారు. ఈ ఐదు వాక్యాలు తెలుసుకుంటే చాలు, మొత్తం ఆధ్యాత్మిక తెలుసుకున్నట్టే. ముందుగా మరి మన vedas చెప్పినటువంటి ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ఏమిటి? ప్రజ్ఞానం అంటే ఏమిటి? ప్రజ్ఞానము, ప్ర అంటే స్పెషల్ అని, జ్ఞానం అంటే ఒక స్పెషల్ జ్ఞానం. నీకులో ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ కావాలి, ముందు తెలుసుకోవాలంటే ఉత్సాహం కావాలి. ఆ జ్ఞానము, ఆ తెలివి ఉన్నప్పుడే నువ్వు ఆ యొక్క భగవంతుని కూడా తెలుసుకున్నంత అని చెప్తా ఉంది. నీకు ఆ తెలివి ఉంటే చాలు, నీకు ప్రతిదీ అర్థమవుతుంది. దాని పేరే ప్రజ్ఞానం బ్రహ్మ. మరి నీకు అంత తెలుసుకున్న తర్వాత, అంటే నీకు తెలుసుకున్న తెలుసుకునే కెపాసిటీ ఉన్నప్పుడు నీకు ఏమర్థమవుతుంది అంటే అహం బ్రహ్మస్మి అనేది అర్థమవుతుంది. అంటే నీ తెలివి ద్వారా ఆ గురువులు చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తావు. ఆ ప్రయత్నంలో నువ్వు అహం బ్రహ్మస్మి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటావు. అహం బ్రహ్మస్మి అంటే ఏంటి విషయం? అహం అంటే సెల్ఫ్, నువ్వే ఆ బ్రహ్మ పదార్థానివి అని చెప్తా ఉంది వేదం. నీకు తెలివితో ఆ ఆ గురుదేవులందరూ కూడా నీకు మార్గనిర్దేశం చేసి ఉన్నారు ఆల్రెడీ. ఆ యొక్క మార్గంలో నువ్వు సంచరించినట్లయితే, నడిచినట్లయితే తప్పకుండా ఆ యొక్క బ్రహ్మ పదార్థం దగ్గరికి నువ్వు చేరుతావు. ఆ బ్రహ్మ పదార్థం కూడా నువ్వే, అది నీలోనే ఉంది అన్నట్టుగా అహం బ్రహ్మస్మి అనేటువంటి విషయాన్ని చెప్పారు. మరి అహం బ్రహ్మస్మి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఏమిటి? అయమాత్మ బ్రహ్మ. ఆ బ్రహ్మ ఎక్కడ ఉంది? నాలో ఉంది, నీలో కూడా ఉంది, ప్రతి జీవిలో కూడా ఉంది. ఆ ఆత్మ పదార్థాన్ని కూడా ప్రతి జీవిలో నువ్వు సందర్శించగలవు అని అయమాత్మ బ్రహ్మ అని మన గురుదేవులందరూ కూడా వేదం ద్వారా తెలియజెప్పడం జరిగింది. మరి ఇది తెలుసుకున్న తర్వాత ఇంకా ముందుకెళ్దాం. తత్వమసి అని చెప్తారు. తత్వమసి ఏంటి ఆ తత్వమసి? తత్ అంటే ఆ దట్, ఆ నువ్వు ఏదైతే ఆ ఆ సుప్రీంని వెతుకుతున్నావో, ఆ బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకోవాలని వెతుకుతున్నావో, ఆ సుప్రీం నువ్వే. తత్వమసి, ఆ పదార్థం నువ్వే, నువ్వు ఇంకెక్కడ వెతుకుతావు? ఆ పదార్థం నీలోనే ఉంది అనే విషయమే తత్వమసి. చూడండి, ముందు తెలివిగా ఆలోచిస్తే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. తద్వారా నువ్వు ఎక్కడికి చేరుకున్నావు? అహం బ్రహ్మస్మి అనేటువంటి విషయాన్ని తీసుకున్నావు. తర్వాత ఏం తెలుసుకున్నావు? అయమాత్మ బ్రహ్మ అని తెలుసుకున్నావు. అంటే నేను కూడా బ్రహ్మనే, నువ్వు కూడా బ్రహ్మమే అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నావు. తర్వాత ఇంకేం తెలుసుకున్నావు? తత్వమసి, నువ్వు బ్రహ్మ పదార్థం గురించి వెతుకుతున్నావు, ఆ భగవంతుడి గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు, ఆ సుప్రీం గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు, ఆ బ్రహ్మ పదార్థం నువ్వే అని తెలుసుకున్నావు. మరి చివరగా అతి ముఖ్యమైనటువంటి విషయము చెప్పారు. ఏంటి? ఇన్ని తెలుసుకున్న తర్వాత నీకేం తెలుసుకుంటావు అంటే సర్వం ఖల్విదం బ్రహ్మ, ఈ బ్రహ్మాండమంతా కూడా ఆ యొక్క సృష్టికర్తచే ఆవరింపబడి ఉన్నది. ఆ సృష్టికర్తే ఈ యొక్క సర్వం ఖల్విదం బ్రహ్మ, ఆ బ్రహ్మ అనే పదార్థము, ఈ సృష్టి బ్రహ్మ, బ్రహ్మే సృష్టి.
చూడండి ఎంత చక్కగా వివరించి చెప్పారు. ఈ ఐదు వాక్యాల ద్వారా ఈ యొక్క వేద సారాల్ని, ఉపనిషత్తుల సారాంశాన్ని మొత్తాన్ని కూడా ఎంత చక్కగా చెప్పారు చూడండి. కాబట్టి మిత్రులారా, ఆధ్యాత్మిక శాస్త్రం అంటే అదేదో గొప్ప కాంప్లికేటెడ్ విషయం కాదు, ఎవరికి అందనటువంటి పండు కాదు అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. ఎంతో శ్రమ చేయాల్సి వస్తుంది, ఎన్నో తపస్సులు చేయాలి అని చెప్పేసి అందరూ అనుకుంటుంటారు. అలా కాదు అని చెప్పేసి మన జగద్గురువులైనటువంటి ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు, ఫర్ ఎగ్జాంపుల్ ఆదిశంకరాచార్యులు, సంత్ కబీర్ గారు, మరి మన తెలుగు నేలలో పుట్టినటువంటి యోగి vemana గారు, మరి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, మరి మన ramana maharshi గారు, మరి ramakrishna paramahamsa గారు, annamaiah గారు, ముఖ్యంగా వాళ్ళ ఆధ్యాత్మిక మరి ఆ సందేశాల్లో ఎంతో చక్కగా వివరించారు. దీని గురించి ఏదో విపరీతమైన తపస్సులు, భార్య పిల్లల్ని వదిలిపెట్టేసి మరి అడవులోకి వెళ్ళిపోవటాలు, ఎన్నో రకాలైనటువంటి ఈతి బాధలు చేసి కష్టం, ఉపవాసాలు ఇవన్నీ చేయాల్సిన పని లేదు అని చాలా ఈజీగా సూక్ష్మంగా చెప్పటం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఆది శంకరాచార్య గారి గురించి చూద్దాం. అంతకంటే ముందు ఒక్క విషయం, మనం తెలుగు నేలలో పుట్టినటువంటి మరి యోగి vemana గారు, ఆయనైతే మరీ తెలుగులో చాలా సింపుల్ సింపుల్గా చాలా సింపుల్ సింపుల్గా ఎంతో అద్భుతంగా వివరించడం జరిగింది. చూడండి ఏమంటారు ఆయన, మనం ఇప్పుడైతే ఆ మతం అనుకుంటూ, ఈ మతం అనుకుంటూ, ఇంకేదో మతం అనుకుంటూ ఆ మతాలు పేరు చెప్పేసుకొని రకరకాలుగా మనలో మనం ఎన్నో భేదాభిప్రాయాలు కలిగించుకొని ఏదో ఒక విధమైనటువంటి పార్షాలిటీకి, ఒక విధమైనటువంటి ఏహభావంలో ఆలోచిస్తూ ఉంటాం. మా దేవుడు గొప్పవాడు, మీ దేవుడు గొప్పవాడు, ఆయన దేవుడు నో కాదు అంటుంది. ఎందుకు కాదు అంటుందంటే వేదమే చెప్పింది కదా, సర్వం కల్విదం బ్రహ్మ, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి పదార్థము కూడా బ్రహ్మే. మతము మతమని ఎందుకు వెళ్తున్నావు నువ్వు? మతం అంటే ఏమిటి? ఒక అభిప్రాయమే. ఒకానొక ఏరియాలో వాళ్లకు నచ్చినటువంటి పద్ధతుల ద్వారా వాళ్ళు ఒకటి సాధించడానికి ఒక పద్ధతిని అలవరించారు, అంతే. దాన్ని వాళ్ళ అభిప్రాయం ప్రకారంగా అలా చేశారు, వాళ్ళకు సూట్ అయింది అది. కాశ్మీర్లో ఉన్నవాళ్ళు చలి దుప్పటి గట్టిగా కప్పుకుంటారు, మనం ఇక్కడ కప్పుకోగలమా? చలి ఉంది కాబట్టి వాళ్ళు కప్పుకున్నారు, మనల్ని కప్పుకోమంటే కాదు. సో వాళ్ళకి అది సూట్ అవుతుంది, మనకి ఇది సూట్ అవుతుంది. అలాగనే సో మన యొక్క యోగి vemana గారు ఏమంటారో తెలుసా? మర్మమెరుగలేక మతములు కల్పించి ఉర్వి జనులు దుఃఖమందుచుండ్రు. మర్మమెరుగలేక మతములు కల్పించి ఉర్వి జనులు దుఃఖమొందుచుండ్రు, గాజుడింటి కుక్క కళవడపడు రీతి. చూడండి ఎంత ఈజీగా చెప్పేశాడు. ఏముంది ఆ మతంలో? ఏంది, దేని గురించి ఆ మతం? నీ జీవితం గురించా, లేకపోతే ఆ దైవత్వాన్ని తెలుసుకోవడానికా? దేని గురించి? నీకు అర్థం కాలేదు, నీకు దాంట్లో ఉన్న మర్మం ఏమాత్రం అర్థం కాలేదు. మతం అంటే అదొక జీవన విధానము. వాళ్ళు ఆ ఏరియాలో వాళ్ళ యొక్క జీవన విధానం అంతే. వాళ్ళకు తెలిసిన లాంగ్వేజ్లో వాళ్ళు మాట్లాడుకున్నారు, వాళ్ళకు తెలిసిన పద్ధతిలో వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు వాళ్ళు సాధించుకున్నారు, వా అంతవరకే వాళ్ళ అభిప్రాయం అంతే. మన అభిప్రాయం అన్నది అంతేగాని వాళ్లకు మనకు ఏ పెద్ద తేడాలు ఏమి లేవు. వాళ్ళు కూడా వాళ్ళు ఆ మార్గాన్నే నడవటానికి ప్రయత్నం చేశారు. అయితే అక్కడున్నటువంటి అలవాట్ల ప్రకారంగా వాళ్ళు ఆ పద్ధతులను అనుసరించారు. మనకి ఇక్కడున్న అలవాట్ల ద్వారా మనం ఇక్కడ ఒక సమస్యని పరిష్కరించడానికి నాలుగు రకాల పద్ధతులు ఉంటాయి. అంతకుమించి ఏం లేదు, జస్ట్ అభిప్రాయము. వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళు మాట్లాడుకున్నారు, మన లాంగ్వేజ్లో మనం మాట్లాడుకుంటున్నాం. అందుకే అంటారు యోగి vemana గారు, కుండ కుంభమన్న ఉప్పు లవణమన్న నొక్కటిగాదే భాషలిటులు వేరు పరతత్వం ఒక్కటేనయా. కుండ కుంభమన్న, కుండని కుంభమన్న కుండన్న ఒకటే కదా. ఇంగ్లీష్లో పాటని పిలుస్తారు. కొండని పర్వతం అనొచ్చు, మౌంటైన్ అనొచ్చు, ఇంకో విధంగా ఎన్ని రకాలుగా అనొచ్చు. మరి పిల్లి, మనం పిల్లి అంటున్నాం, ఇంగ్లీష్ వాళ్ళు క్యాట్ అంటారు. మరి అలాగే మరి అరబ్ కంట్రీస్ వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఇస్లాంలో అల్లా అని పిలుచుకుంటున్నారు. నువ్వు ఇక్కడ భగవంతుడు అని నువ్వు పిలుచుకుంటున్నావు. మరి క్రిస్టియన్స్ అందరూ కూడా యెహోవా అని పిలుస్తున్నారు. పేరు మాత్రమే వేరు, కానీ పిలుస్తుంది మాత్రం ఒక్కడనే పిలుస్తున్నారు, ఆ భగవంతునే పిలుస్తున్నారు. వాళ్ళు జపిస్తున్నది భగవంతుని నామమే, అంతకుమించి వేరే భేదాభిప్రాయాలంటూ ఏమీ లేవు, ఏమీ లేవు. కాబట్టి ఈ మర్మాన్ని తెలుసుకోవాలి మనిషి. తన జీవితము సంతోషంగా ఉండాలంటే ఒకంత ఆధ్యాత్మిక శాస్త్రం చాలా ఇంపార్టెంటు, అది తెలుసుకోవాలి. అది తెలుసుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే మన జీవితం చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, thank you very much. మీ అందరూ కూడా మరి మన మరి ఒక ప్రోగ్రాంలో కలుసుకుందాం. మరి మన గురుదేవులు సద్గురువులు ఏం చెప్పారు మరి ఆధ్యాత్మిక శాస్త్రం గురించి, ఈ విషయాలన్నీ నెక్స్ట్ ప్రోగ్రాంలో ముచ్చటించుకుందాం. Thank you, thank you very much.